ఖాళీ కన్ను తెరిచానే, కలగా నిన్ను కలిసానే, మధువరమే మధువరమే వరమే.
ఆ అమ్మాయి వయసు పద్దెనిమిది సంవత్సరాల లోపు కాబట్టి ఈ కేసు POCSO యాక్ట్ కింద వస్తుంది. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
సాయి సార్. నన్ను ఎందుకు తీసుకొచ్చారు సార్? నేనేం తప్పు చేశాను సార్?
నువ్వు ఆ అమ్మాయితో కలిసి ఉన్నావుగా.
ఆ అమ్మాయి నాకు ప్రపోజ్ చేసింది సార్. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి నన్ను తీసుకెళ్ళింది సార్. ఇందులో నా తప్పు ఏముంది సార్?
ఆమె వయసు పద్దెనిమిది సంవత్సరాల లోపు. ఆమె అంగీకారంతోనైనా నువ్వు ఆమెను ప్రేమించినా, ఆమెను శారీరకంగా కలిసినా, ఆమెను ముట్టుకున్నా ఇది POCSO యాక్ట్ కింద కేసు నమోదవుతుంది. నీ జీవితం అంతా ఇక జైల్లోనే.
ప్రేమ అనుకున్నా సార్, కానీ జైలు జీవితం ఎదురవుతుందని ఊహించలేదు.
మైనర్ గర్ల్ కన్సెంట్ ఇచ్చింది, అందుకే నేను ఆమెతో సెక్సువల్ రిలేషన్లోకి వెళ్ళాను అని మీరు డిఫెన్స్ తీసుకోవడానికి లేదు. ఎందుకంటే ఈ యొక్క మూల్యం ఇరవై ఏళ్ల నుండి జీవితకాల జైలు శిక్ష అనే విషయాన్ని గమనించండి. POCSO చట్టాన్ని ఉల్లంఘించే వారిపై కఠినంగా వ్యవహరిస్తాం. ప్రేమ పేరుతో కానీ టైంపాస్ పేరుతో కానీ మైనర్ బాలికల జోలికి వెళ్తే ఖచ్చితంగా మీ మీద హిస్టరీ షీట్ ఓపెన్ చేయబడుతుంది.